హాయ్, హలో, నమస్తే, welcome to Sri Telugu. నేను మీ విజయశ్రీ. ఈ రోజు మనం ఖమ్మంలోని ఖిల్లా దగ్గర ఉన్నాము. సో ఈ రోజు ఈ ఖిల్లా యొక్క చరిత్ర గురించి, అసలు ఇది ఎప్పుడు స్థాపించారు అండ్ ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి, అసలు ఇది ఎలా జరుగుతుంది ఈ కార్యక్రమాలన్నీ, అంటే దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్గా చే చేయాలి మన ఖమ్మంలో అని చెప్పేసి చాలామంది కూడా ప్రయత్నిస్తారు. సో దానిలో భాగంగా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. సో ఎలా ఉన్నాయి, జనాలు ఎలా వస్తున్నారు, దీని యొక్క చరిత్ర గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. మనం ఇంతకు ముందు ఏంటంటే ఒకప్పుడు కిల్లాకి ఓన్లీ కింద ఈ స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, స్టెప్స్ ఇవి ఉండేవి. బట్ తర్వాతకి ఏంటి అంటే ఈ గ్రిల్స్ అయితే ఏమున్నాయో అవైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మార్చేసి ఓకే. సో మనం చూసుకోవచ్చు, ఎంట్రీ కాగానే మనకి టోటల్గా ఇటు వచ్చేసేసి టోటల్ వాల్ కనిపిస్తుంది మనకి. ఈ వాల్ తోటైతే ఈ ఫస్ట్ స్టేజ్ అనమాట ఎంట్రీ అయిన తర్వాతకి. సో ఇక్కడ నుంచి అంటే ఈ మెయిన్ ఏంటంటే ఈ ఖమ్మంలో మెయిన్ సెంటర్లో ఇక్కడ నిర్మించడం వల్ల ఏంటి అంటే ఖమ్మం సిటీ అంతా అప్పట్లో పరిపాలించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ మధ్యలో ఉంది కాబట్టి మొత్తం కూడా చూడడానికి వీలుగా ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని ఈ ప్రకారం నిర్మించడం జరిగిందనమాట. సో ముందుగా అయితే దీన్ని పదమూడవ శతాబ్దంలో కాకతీయులు నిర్మించడం జరిగింది. దాని తర్వాతకి దా వాళ్ళ తర్వాత నెక్స్ట్ కుతుబ్ షాహీలు తీసుకోవటం జరిగింది. సో వాళ్ళు ఆ కాలక్రమేణా ఏదైతే ఉందో ఒకరి తర్వాతకి ఒకరు తీసుకొచ్చి ప్రస్తుతం అయితే ఇది ఒక పర్యాటక కేంద్రంగా అయితే మార్చడం జరిగింది. ఇక్కడ కొంతమంది పర్యాటకులు కూడా వస్తూ ఉంటారు. అంటే దీని మీద ఏంటంటే మనం ఇది ఎక్కి చూసినప్పుడు మొత్తం ఖమ్మం సిటీ అంతా కనిపిస్తుంది అనమాట. సో దాన్ని కూడా ఇప్పుడు మనం చూద్దాం. మనం ఇప్పుడైతే కిల్లా పైకి వచ్చేసామండి. చెప్పినట్లు దీన్ని అయితే పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. ఇదేంటంటే మెయిన్ ఒక కేంద్రంగా ఉండేది ఈ ఖమ్మంలో ఉన్నటువంటి ఖిల్లా అనేది. అంటే రవాణాకి కానీ వ్యాపారులకు కానీ రాజులు ఏంటంటే ఇక్కడ ఉండి అన్ని కూడా అంటే చూడొచ్చు మనం ఇప్పుడు ఈ ఖిల్లా మీద నుంచి చూస్తే ఓవరాల్గా ఖమ్మం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకి టోటల్గా కవర్ అయిపోయింది అనమాట. సో ఆ ఉద్దేశంతో రాజులు అనేవాళ్ళు ఇక్కడ నిర్మించుకోవటం వల్ల ఏంటంటే అన్నిటినీ కూడా మనం గమనించడానికి వీలుగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ మెయిన్ అంటే నిజంగా ఖమ్మం ఎంత ఎంత మెయిన్ సిటీ అంటే ప్రతి ఒక్కటి కావచ్చు, అంటే రవాణా కానీ వ్యాపార పరంగా కానీ అన్ని ముఖ్యమైన వాటికి కేంద్రంగా ఉండేదన్నమాట. చూసుకోవచ్చు మనం ఇక్కడ నుంచి విజువల్స్. సో చాలా అంటే చాలా వ్యూ అంటే టోటల్గా మనకి కనిపించేదన్నమాట. ఈ ఎడ్జ్లో ఉండేసేసి వాళ్ళు గమనిస్తూ ఉండేవాళ్ళు. అంటే యుద్ధాలప్పుడు కూడా శత్రువుల నుంచి ఏదన్నా ఎవరైనా వస్తున్నారా లేదా ఇలా హైట్లో ఉండటం వల్ల ఏంటి అంటే ఆ శత్రువుల్ని కూడా గమనించడానికి వీలుగా ఉండేది. మనం చూసుకోవచ్చు ఇక్కడ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. సో హోల్స్లలో నుంచి వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఆ హోల్స్లలో నుంచి కూడా అంటే శత్రువుల్ని చూడడానికి కానీ లేదంటే ఆయుధాలని ఉపయోగించడానికి కానీ వీలుగా ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. సో ప్రతి ఒక్క వాల్కి కూడా సేమ్ ఇలాగే ఉంది అన్నమాట. సో ప్రతి ఒక్క వాల్కి ఇలా కొన్ని కొన్ని హోల్స్ ఉన్నాయి. ఆ హోల్స్లలో నుంచి వాళ్ళు అంటే శత్రువుల రాకని గమనించటం కానీ లేదంటే ఇంకా ప్రకారం ఏంటి అంటే ఇక్కడ కిల్లాలో కొన్ని స్వరంగ మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా మనం వెళ్ళొచ్చు అని ఒకటి ఉండేదన్నమాట. బట్ ఏంటంటే పురావస్తు శాఖ ప్రకారం అవి స్వరంగ మార్గాలు అయితే కాదు. వాళ్ళు కూడా ఏంటంటే శత్రువులు ఎప్పుడైనా వచ్చినప్పుడు, అంటే శత్రువులు వచ్చినప్పుడు ఆ శత్రువుల నుంచి తప్పించుకోవడానికి ఒక చిన్న చిన్న జస్ట్ బురుజులు అంటారనమాట. సో చిన్న చిన్న మార్గాలు, అంటే అవి బో ఎక్కడికో వెళ్ళే విధంగా ఉండవు, ఇక్కడే ఉంటాయన్నమాట. సో ఆ విధంగా కొన్ని కొన్ని గుంటల్లాగా ఏర్పరచుకున్నారు అంతే తప్ప మనకైతే చరిత్ర ప్రకారం అయితే ఇలాంటివి ఏమీ లేవు. చూసుకోవచ్చు మనం. ఇగో ఇక్కడ కూడా చూసారు కదా, ఒక చిన్న అంటే లైక్ స్వరంగం లాగా, అంటే ఇదేదో వేరే ఎక్కడో ఏ ఊరికో కాదు, జస్ట్ ఎవరైనా శత్రువులు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు దాచుకోవడానికి అనమాట. లైక్ వీటిని బురుజులు అలా అంటారు. సో అలా దాచుకోవడానికి అంటే వాళ్ళు వస్తుంటే వాళ్ళని ఏమార్చడానికి ఇటు చివరి నుంచి అటు చివరికి. ఆ కోనేరు చూస్తున్నారు కదా, ఇక్కడ కోనేరు అనమాట, వాటర్ది అది కూడా ఉంది ఇక్కడ మనకి. దాంట్లో కొన్ని ఫిరంగులు అవి కూడా పడేసి ఉన్నాయి అన్నమాట. సో ఒకప్పుడు చూసుకోవచ్చు, ఇది కూడా ఒక ఇటు సైడ్ పార్ట్ అన్నమాట. దీనికి ఎవరైనా వచ్చినప్పుడు సడన్ గా జంప్ చేయాలన్నా చేయాలన్నా కూడా ఇటువైపు తాళ్ళు వేసుకుని అలా జంప్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇది మన కిల్లా యొక్క చరిత్ర, ఒక ఫిరంగి లాంటిది అనమాట. సో చూసుకోవచ్చు మనం, ఇక్కడైతే అలాగే ఉంది. దీని మీద ఉర్దూతో కూడా కొన్ని లెటర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మనం అవి కూడా. సో అంటే అప్పటి కాలంది అని చెప్పుకోవడానికి అనమాట. సో ఇది వచ్చేసేసి మనకి ఇక్కడ ఉంటుంది ఫిరంగి. పర్యాటక కేంద్రంగా మార్చే ఉద్దేశంతో ఇక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలే చేస్తున్నాయి. సో ప్రస్తుతానికైతే కొన్ని షెడ్స్ లాగైతే ఏర్పాటు చేశాయి. ఆ కిల్లా అభివృద్ధి పనులు అయితే వేగవంతంగానే జరుగుతున్నాయి. సో ఈ అభివృద్ధి పనుల్లో భాగంగా రోప్ వే ఏదైతే ఉంది, ఇప్పుడు మనం అక్కడ చూసుకోవచ్చు వర్క్ జరుగుతుంది కదా. సో అక్కడ నుంచి డైరెక్ట్గా మనకి ఆ కిల్లా పైకి అన్నమాట. సో ఆ పై వరకు కూడా ఎక్కడైతే అక్కడ ఉందో సో అక్కడ వరకు కూడా మనకి రోప్ వే అయితే వేయడానికి కార్యక్రమ పనులు అయితే చేస్తున్నారు. సో సుమారుగా ఒక రెండు మూడు నెలల్లో అయితే ఈ పనులు అనేవి పూర్తి అవుతాయి అని చెప్పేసి రెండు మూడు నెలల్లో అయితే ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి అవుతారని చెప్తున్నారు. సో మన కిల్లా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అనడానికైతే ఇక్కడ చూసుకోవచ్చు. సో మనం ఇంకొక టూ త్రీ మంత్స్లో అయితే మన కిల్లాకి సంబంధించి ఒక రోప్ వే అయితే పడుతుంది. సో కాకపోతే ఇక్కడ ఉన్న స్థానికులు కూడా ఇంకొంచెం అంటే కాస్త తొందరగా ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తే ఇక్కడ వాళ్ళకి కూడా కాస్త అంటే కొంచెం పర్యాటకులు పెరిగారనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపాధి వస్తుంది కదా అని వాళ్ళు కూడా అయితే ఆశించడం జరుగుతుంది. కరెక్ట్గా కిల్లా మధ్యలో ఉంది బావిలాగా అనమాట. I think ఇక్కడ వాటర్ స్టోరేజ్ అలా చేసుకుంటూ ఉండేవాళ్ళు అనుకుంటా. సో అలా ఆ స్టోరేజ్ లాగా అయితే ఇక్కడ బావి లాగా అయితే ఇక్కడ ఉంది. సో ఓవరాల్గా అయితే ఖమ్మం ఖిల్లా అండి.
మన ఖమ్మం అనగానే ముందుగా గుర్తొచ్చేటటువంటిది ఈ ఖిల్లా. సో ఇలాంటి ఖిల్లాని అభివృద్ధి చేయడానికి మన వంతు కూడా మనం కృషి చేద్దాము. చరిత్రలో ఒక భాగంగా నిలిచినటువంటి ఈ ఖిల్లాని మన చరిత్రలో పూరుకుపోకుండా మనం కూడా దీన్ని ఒక మంచి పర్యాటక కేంద్రంగా మార్చే దిశగా మనం కూడా మన వంతు ప్రయత్నం చేద్దాం. ఇలాంటివి ఇంకా మన ఖమ్మంలో చాలా ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా మేము మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. సో శ్రీ తెలుగు అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.